ఓం నమో వెంకటేశాయ. Welcome to Laxmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. ఈ వీడియోలో తిరుపతిలో ఆఫ్లైన్లో ఇస్తున్న ఎస్ఎస్డి టోకెన్స్ ప్రస్తుతం ఏ తేదీకి ఇస్తున్నారు, ఇంకా ఎన్ని టోకెన్స్ అవైలబుల్లో ఉన్నాయి అనే దాని గురించి, అలాగే ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను, ఇంకా టీటీడీ నుంచి వచ్చిన అన్ని లేటెస్ట్ అప్డేట్స్ గురించి, అంటే రేపు తిరుమలలో నిర్వహిస్తున్న డయల్ your EO ప్రోగ్రామ్కి సంబంధించి, ఇంకా తిరుపతిలో కొత్తగా అన్నప్రసాదాన్ని టీటీడీ వారు ప్రారంభించడం జరిగింది. వీటన్నింటి గురించి ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తానండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ ని మీరు ప్రతిరోజు మిస్ కాకుండా ఉండడం కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ ని ఆన్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేటు అందరికంటే ముందుగా ఇన్స్టెంట్ గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరుగుతుంది. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి లైక్ చేయగలరు, ఇంకా షేర్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. ముందుగా తిరుపతిలో 3 ప్లేసెస్ లో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ అంటే టైం స్లాటెడ్ ఫ్రీ దర్శనం టోకెన్స్ అనేవి ఇస్తున్నారండి. ఒకటి తిరుపతి ఆర్టీసీ బస్టాండ్ అంటే మెయిన్ బస్టాండ్ కి ఆపోజిట్ లో ఉన్న శ్రీనివాసం కాంప్లెక్స్, 2 తిరుపతి రైల్వే స్టేషన్ ముందు వైపున ఉన్న విష్ణు నివాసం, 3 అలిపిరి బస్టాండ్ కి దగ్గరలో ఉన్న భూదేవి కాంప్లెక్స్. ఈ 3 ప్లేసెస్ లో కూడా ప్రతిరోజు తెల్లవారుజామున 3 గంటల నుంచి ఈ ఎస్ఎస్టీ టోకెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేస్తారు. అయితే ఈ టోకెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేసినప్పటి నుంచి ఆ టోకెన్స్ అయిపోయే వరకు ఎప్పటికప్పుడు ఆ టోకెన్స్ కి సంబంధించిన లైవ్ అప్డేట్ అనేది టీటీడీ యొక్క అఫీషియల్ వెబ్సైట్ అయిన tirumala.org అనే వెబ్సైట్ లో ఇవ్వడం జరుగుతుంది. ప్రస్తుతం నేను ఈ వీడియో చేస్తున్న సమయానికి ఇంకా కూడా ఈ టోకెన్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయండి. ఆ అవైలబిలిటీని మీకు చూపించడం కోసం ఈ టీటీడీ అఫీషియల్ వెబ్సైట్ ని ఓపెన్ చేసి ఇలా కొంచెం కిందకి స్క్రోల్ చేస్తే చూడండి, ఇక్కడ Tirumala updates slotted Sarva Darshan 3 on 2 March 2024 అంటే రేపు తెల్లవారుజామున 3 గంటల స్లాట్ కి సంబంధించిన ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ అనేవి ప్రస్తుతం తిరుపతిలో ఇస్తున్నారండి. ఇంకా కూడా రేపు తెల్లవారుజాముకి సంబంధించి అంటే రేపు తెల్లవారుజామున 3 గంటల నుంచి ఉదయం 7 గంటల మధ్య టైం స్లాటెడ్ ఎస్ఎస్టీ టోకెన్స్ అనేవి ఈ రోజు టోకెన్స్ అయిపోయిన వెంటనే ఇవ్వడం స్టార్ట్ చేస్తారు. సో రేపు తెల్లవారుజాముకి సంబంధించిన ఈ ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ అనేవి ఇంకా కూడా తిరుపతిలో 9519 టోకెన్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. కాబట్టి ఎవరైతే శ్రీవారి భక్తులు ప్రస్తుతం ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారి దర్శనార్థం వస్తున్నారో ఆ భక్తులు మీరు తిరుపతిలో దిగిన వెంటనే ఈ 3 ప్లేసెస్ లో ఏదో ఒక ప్లేస్ కి వెళ్లి ఈ ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ ను తీసుకొని తిరుమలకి చేరుకున్నాక రేపు తెల్లవారుజామున క్యూ లైన్ లో ఎంటర్ అయ్యారు అంటే మీకు చాలా ఫాస్ట్ గా అంటే 1 to 2 hours లోనే మీకు దర్శనం కంప్లీట్ చేసుకొని బయటికి వచ్చేయచ్చు. కాబట్టి ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా స్వామివారి దర్శనార్థం వచ్చే భక్తులు ఈ ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ ను ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాను.
ఇకపోతే నిన్నటి ఈ రోజుటి దర్శనం వివరాలు. ముందుగా నిన్నటి రోజున అనగా ఫిబ్రవరి 29వ తారీఖు గురువారం రోజున 57,338 మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా 19,852 మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే 4,67,00,000 రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. నిన్నటితో పోలిస్తే ఈ రోజు కొద్ది వరకు తిరుమలలో భక్తుల రద్దీ అయితే పెరిగింది. ఈ రోజు ఉదయం 6 గంటల సమయానికి ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 2లోని 16 కంపార్ట్మెంట్లో దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 10 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈరోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా తిరుమలకు వచ్చి స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్ లో జాయిన్ అవుతారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 14 నుండి 18 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయి ఈ సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే తిరుమల స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఈ రోజు తిరుపతిలో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ కావచ్చు, ఇంకా నడక మార్గం దివ్య దర్శనం టోకెన్స్ ను కావచ్చు తీసుకొని స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 4 నుంచి 6 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈరోజు 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ను కావచ్చు, 500 రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ను కావచ్చు, శీఘ్ర దర్శనం టికెట్స్ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 2 నుంచి 4 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే టీటీడీ నుంచి వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్లో మొదటి అప్డేటు, తిరుమల స్వామివారి దర్శనార్థం వచ్చినటువంటి భక్తులకి తిరుమలలో ప్రతిరోజు వివిధ ప్రదేశాల్లో అన్న ప్రసాదాన్ని టీటీడీ వారు అందిస్తున్నారు. సేమ్ అదే తరహాలో తిరుచానూరు పద్మావతి అమ్మవారి దర్శనార్థం వచ్చినటువంటి భక్తులకి కూడా అన్నప్రసాద వితరణని టీటీడీ వారు ఈ మధ్య కాలంలో కొత్తగా ప్రారంభించడం జరిగిందండి. అయితే సేమ్ అదే తరహాలో తిరుపతిలోని శ్రీ గోవిందరాజస్వామి వారి ఆలయంలో కూడా నిత్య అన్నదానాన్ని టీటీడీ వారు ప్రారంభించడం జరిగిందండి. దీనికి సంబంధించి టీటీడీ నుంచి వచ్చిన అప్డేటు, అన్నదాన కార్యక్రమాన్ని మరింత విస్తారం. శ్రీ గోవిందరాజస్వామి వారి ఆలయంలో నిత్యాన్నదానం ప్రారంభించిన TTD చైర్మన్ శ్రీ భూమన కరుణాకర్ రెడ్డి గారు. టీటీడీ నిత్య అన్నదాన కార్యక్రమాన్ని మరింత విస్తరించనున్నట్టు చైర్మన్ శ్రీ భూమన కరుణాకర్ రెడ్డి గారు చెప్పారు. తిరుపతి గోవిందరాజస్వామి వారి ఆలయం పక్కన ఉన్న పాత మ్యూజియంలో నిత్యాన్నదాన కార్యక్రమాన్ని TTD chairman EO Shri AV Dharmareddy గారితో కలిసి గురువారం ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా చైర్మన్ గారు మీడియాతో మాట్లాడుతూ తిరుమలలో ప్రతిరోజు లక్షలాది మంది భక్తులు నిత్యాన్నదాన పథకం ద్వారా భోజనం చేస్తున్నారన్నారు.
గతంలో నేను టీటీడీ చైర్మన్ గా ఉన్నప్పుడు తిరుమల వచ్చిన ప్రతి భక్తుడు అన్నదానంలో భోజనం చేసే విధంగా ఏర్పాటు చేసినట్లు చెప్పారు. అదే సమయంలో తిరుచానూరు పద్మావతి అమ్మవారి ఆలయం వద్ద కూడా నిత్యాన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించామన్నారు. ప్రస్తుతం తిరుమలలో తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద భవనం, వైకుంఠం క్యూ కాంప్లెక్స్, పిఏసీలు తదితర ప్రాంతాల్లో భక్తులకు అన్నప్రసాదాలు అందిస్తున్నట్లు తెలిపారు. ఇటీవల ఒంటిమిట్టలో కూడా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించినట్లు చెప్పారు. నా చిన్నతనంలో సాయంత్రం పూట ఇక్కడ అన్నప్రసాదం కోసం వచ్చిన సందర్భాలు పదుల సంఖ్యలో ఉన్నాయని తన చిన్ననాటి రోజులు గుర్తుకు తెచ్చుకున్నారు. టీటీడీ చైర్మన్ గా శ్రీ గోవిందరాజస్వామి వారి ఆలయంలో నిత్యాన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించడం చాలా ఆనందంగా ఉందన్నారు. శ్రీ గోవిందరాజస్వామి వారి ఆలయం వద్ద ప్రతిరోజు ఉదయం 11 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు 2000 మంది భక్తులకు నిత్యాన్నదానం ఏర్పాటు చేసినట్లు తెలిపారు. భవిష్యత్తులో ఈ అన్నదాన కార్యక్రమాన్ని మరింతగా విస్తరించనున్నట్లు వివరించారు. అనంతరం టీటీడీ చైర్మన్, ఈవో కలిసి భక్తులకు అన్నప్రసాదాలు వడ్డించారు. టీటీడీ అందిస్తున్న అన్నప్రసాదాల రుచి, నాణ్యత గురించి భక్తులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా అన్నప్రసాదాలపై భక్తులు సంతృప్తి వ్యక్తం చేశారు. ఇదండి, ఇక నుంచి ప్రతిరోజు తిరుపతిలోని శ్రీ గోవిందరాజస్వామి వారి ఆలయం పక్కన ఉన్న పాత మ్యూజియంలో ఉదయం 11 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు భక్తులకి నిత్యాన్నదానం అనేది అందుబాటులో ఉంటుంది. భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. ఇకపోతే మార్చి 2వ తేదీ శనివారం అనగా రేపు ఉదయం 9 గంటల నుంచి 10 గంటల వరకు తిరుమలలోని అన్నమయ భవనంలో డయల్ your EO కార్యక్రమాన్ని టీటీడీ వారు నిర్వహిస్తున్నారు. కావున భక్తులందరూ కూడా ఈ విషయాన్ని గమనించుకొని ఈ కార్యక్రమానికి కాల్ చేసి తమ సందేహాలను, సూచనలను నేరుగా టీటీడీ ఈవో గారైన శ్రీ ఏవి ధర్మారెడ్డి గారితో ఫోన్లో మాట్లాడి తెలపవచ్చు. ఈ డయల్ your EO కార్యక్రమానికి భక్తులు సంప్రదించవలసిన నెంబరు 08772263261. నెంబర్ మరొకసారి తెలియజేస్తానండి, 08772263261. ఇకపోతే నెక్స్ట్ అప్డేటు మార్చి 3వ తేదీ ఆదివారం అనగా ఎల్లుండి పల్స్ పోలియో కార్యక్రమాన్ని తిరుమలలో నిర్వహిస్తున్నారండి. దేశవ్యాప్త కార్యక్రమంలో భాగంగా తిరుమలలో మార్చి 3వ తేదీ పల్స్ పోలియో కార్యక్రమం జరగనుంది. 5 ఏళ్ల లోపు పిల్లలకు పోలియో చుక్కలు వేసే కార్యక్రమం మార్చి 3వ తేదీన ఉదయం 6 గంటలకు తిరుమల ఆలయం ముందు ప్రారంభమై సాయంత్రం 6 గంటలకు ముగుస్తుంది. భక్తుల సౌకర్యార్థం తిరుమలలోని వివిధ ప్రాంతాల్లో పల్స్ పోలియో చుక్కలు నిర్వహణ కేంద్రాలను ఏర్పాటు చేశారు. అశ్విని ఆసుపత్రి, RTC bus stand, GNC tollgate, CRO office, PAC 1, PAC 2, కొత్త bus stand, health office, VQC 1, VQC 2, ATC, MBC 34, Varahaswamy విశ్రాంతి గృహం 1 వద్ద, రాంబగీచా గెస్ట్ హౌస్ 1 వద్ద, కేకేసీ, మేదరమిట్ట, పాప వినాశనం, సుపదం, బాలాజీ నగర్ వినాయక ఆలయం, బాలాజీ నగర్ బాలబడి, ఎస్వి హైస్కూల్, తిరుమల ఆలయం లోపల మరియు వెలుపల, ఉద్యోగుల డిస్పెన్సరీలలో సహా మొత్తం 25 కేంద్రాల్లో పోలియో చుక్కలు వేస్తారు. ఇందులో భాగంగా శనివారం ఉదయం 10:30 ఎస్వి హైస్కూల్ నుంచి బాలాజీ నగర్ వరకు అవగాహన ర్యాలీ నిర్వహిస్తారు. మధ్యాహ్నం 2 గంటల నుంచి యాత్రికులు మరియు స్థానికుల కొరకు జీపుల్లో ప్రకటనలు చేస్తూ అవగాహన కల్పించనున్నారు. కాబట్టి మార్చి 3వ తారీఖున అనగా ఎల్లుండి ఎవరైతే తిరుమల స్వామివారి దర్శనార్థం 5 ఏళ్ల లోపు చిన్నపిల్లలతోటి వస్తున్నారో ఆ భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని తిరుమలలో కూడా ఈ పల్స్ పోలియో కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. కావున మీ 5 ఏళ్ల లోపు చిన్నపిల్లలకి తప్పకుండా ఈ పల్స్ పోలియో చుక్కలు వేయించుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే టీటీడీ నుంచి వచ్చిన మరొక అప్డేటు, మార్చి 13న వాచీలు, మొబైల్ ఫోన్లు ఈ వేలం. తిరుమల శ్రీవారి ఆలయంతో పాటు ఇతర అనుబంధ ఆలయాలలో హుండీ ద్వారా భక్తులు కానుకగా సమర్పించిన వాచీలు మరియు మొబైల్ ఫోన్లను మార్చి 13న రాష్ట్ర ప్రభుత్వం కొనుగోలు పోర్టల్ ద్వారా ఈ వేలం వేయనున్నారు. ఇందులో Titan, Casio, Timex, Alvin, Sonata, Timewell, Fastrack, Rado కంపెనీల వాచీలు ఉన్నాయి. అదేవిధంగా ఐఫోన్లు, Vivo, Nokia, Carbon, Samsung, Motorola, Oppo కంపెనీల మొబైల్ ఫోన్లు ఉన్నాయి. అందులో గాను కొన్ని కొత్తవి, మరికొన్ని ఉపయోగించినవి, మరికొన్ని పాక్షికంగా దెబ్బతిన్న వాచీలు మొత్తం 23 లాట్లు, మొబైల్ ఫోన్లు 27 లాట్లు వేలంలో ఉంచారు. ఈ వేలంకి సంబంధించిన పూర్తి వివరాలు మీరు తెలుసుకోవాలి అంటే తిరుపతిలోని మార్కెటింగ్ కార్యాలయానికి కాల్ చేసి తెలుసుకోవచ్చు. ఈ కార్యాలయం యొక్క నెంబరు 08772264429. అయితే ఈ నెంబర్కి ఆఫీస్ వేళల్లో మాత్రమే కాల్ చేసి సంప్రదించాలండి. అలాగే టీటీడీ యొక్క అఫీషియల్ వెబ్సైట్ అయిన www.tirumala.org అనే వెబ్సైట్ ద్వారా కానీ, లేదా రాష్ట్ర ప్రభుత్వం యొక్క పోర్టల్ www.konugolu.ap.gov.in అనే వెబ్సైట్ ద్వారా ఈ వేలంకి సంబంధించిన పూర్తి వివరాలను మీరు తెలుసుకోవచ్చు. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత దర్శనం వివరాలను ఇంకా టీటీడీ నుంచి వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్ అన్నింటి గురించి వివరించే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.